జై గోమాత. నా పేరు కరణం రామకృష్ణ. నేను ఒక గవిసిద్ధ డాక్టర్ని, నాడీ వైద్యుని. గత 7-8 సంవత్సరాలుగా భీమవరంలోని మణికృష్ణ పంచగవ్య నాడీ చికిత్సాలయం అనే ఒక క్లినిక్ నడిపిస్తూ ఎంతోమందికి జలుబు, దగ్గు దగ్గర నుంచి క్యాన్సర్ల వరకు అనేక రోగాల్ని నయం చేశాము. ఇదంతా కూడా ఈ గోమాత యొక్క పంచగవ్యాల యొక్క శక్తి వల్లనే సాధ్యపడింది. అయితే ఈ పంచగవ్య, ఇది పంచగవ్య వైద్యం, అంటే ఇది పంచగవ్య థెరపీ. పంచగవ్య థెరపీ అంటే గోమాత నుండి ఏవైతే పంచగవ్యాలు వస్తున్నాయో, మనకు లభిస్తున్నాయో వాటి ద్వారా తయారైన థెరపీ ఇది. ఈ యొక్క పంచగవ్య థెరపీని మా గురువు గారైన నిరంజన్ వర్మ గారు ఈ యొక్క థెరపీని డిజైన్ చేశారు. అయితే మేమంతా కూడా స్వర్గీయ రాజీవ్ దీక్షిత్ గారి అనుచరులు. అంటే ఏవైతే రాజీవ్ దీక్షిత్ గారి ఆశయాలు ఉన్నాయో ఆశయాల సాధకులుగా మేమందరం వర్క్ చేయడం అనేది జరుగుతుంది. ఈరోజు మా భీమవరంలోని ఈ యొక్క పంచగవ్య నాడి చికిత్సాలయంలోని అనేక మందికి అనేక రోగాలు, దీర్ఘకాలిక రోగాలు, జలుబు, దగ్గు దగ్గర నుంచి ఆర్థరైటిస్, ఇలా రకరకాల PCOD, PCOS, అలానే పారాలసిస్ లాంటివి ఎన్నో దీర్ఘకాలిక రోగాలను మన యొక్క పంచగవ్యాలతో నయం చేయడం అనేది జరిగింది. ఇప్పుడు మన విశాఖపట్నంలోని అక్కయ్యపాలెంలో ప్రతి శనివారం, ఆదివారం నాడు ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉన్న చాలామంది మన దగ్గర ట్రీట్మెంట్ తీసుకొని మంచి మంచిగా వారి యొక్క ఆరోగ్యాన్ని బాగు చేసుకున్న వాళ్ళంతా కూడా వారి యొక్క కోరిక మేరకు ఈ యొక్క విశాఖపట్నం రావడం జరిగింది. వారానికి 2 రోజులు అంటే ప్రతి శనివారం, ఆదివారం విశాఖపట్నంలో అక్కాయిపాలెంలో నేను అవైలబుల్ ఉంటాను. అయితే ఈ పంచగవ్య నాడీ చికిత్సాలయంలో మీరు ట్రీట్మెంట్ చేయించుకోవాలంటే కనీసం ఉదయం ఏమీ తినకుండా రావాలి, లేదా ఏదైనా తిన్నా 3 గంటల తర్వాత నాడీ చూపించుకోవచ్చు. అయితే ఈ మనకి ఇప్పుడు అనేక రకమైన థెరపీలు ఉన్నాయి. ఈ థెరపీలకి పంచగవ్యకి ఏంటి డిఫరెన్స్ అంటే ఒకటే విషయం, ఈ మన శరీరం అనేది పంచతత్వాలతో ఏర్పడింది. అలానే ఈ విశ్వం కూడా పంచతత్వాలతో కూడినదని మనకు చెబుతారు. విశ్వంలో ఏదైతే ఉందో మన శరీరంలో కూడా అదే ఉంది. అయితే ఈ పంచతత్వాలను, ఈ పంచభూతాలను సంతులనం చేయగలిగే శక్తి గోమాత యొక్క గవ్యాలకు ఉంది. కనుకని మన వేదాల్లో గావో విశ్వస్య మాతరహ అని చెప్తారు. అలానే మన వేదాలలో గోమూత్రే ధన్వంతరి గోమయే వస్తే లక్ష్మి అని అథర్వణ వేదంలో చెప్పడం జరిగింది. అంటే ఈ గోమూత్రంలో సాక్షాత్తు ధన్వంతరి భగవానుడైన మన ధన్వంతరి ఆ యొక్క గోమూత్రంలో ఆయన యొక్క నివాసం ఉంది అని చెబుతారు. అంటే దాని అర్థం గో ఆర్క్లోని ఒక గోఆర్క్ అనేది చాలా అద్భుతమైందని. ఎందుకు గోఆర్క్ అద్భుతమైంది అంటే మన శరీరానికి ఏవైతే మైక్రో న్యూట్రియంట్స్ కావాలో అవన్నీ కూడా భూమిలో దొరుకుతాయి. అలాగే మన శరీరానికి కావాల్సిన అన్ని మైక్రో న్యూట్రియంట్స్ కూడా గోమూత్రంలో దొరకడం జరిగింది. ఇది గోమూత్రం యొక్క కెమికల్ అనాలిసిస్ మనం ఒకసారి చూస్తే ఈ విషయం మనకు అర్థమవుతుంది. అలానే మేము ఈ పంచగవ్య థెరపీలో ఈ యొక్క మన శరీరంలో ఏవైతే మనకు మైక్రోన్యూట్రియంట్స్ కావాలనుకుంటున్నామో వాటిని పంచగవ్యాల ద్వారా మేము ఇస్తూ ఎన్నో అనారోగ్యాల్ని ఇంకా తగ్గవని భావించే అనేక అనారోగ్యాలను తగ్గించడం జరిగింది. అలానే ప్రధానంగా క్యాన్సర్స్, అసలు ఈ క్యాన్సర్స్కి పంచగవ్య అనేది ఒక అద్భుతమైన ఔషధం, మనందరికీ తెలిసిన విషయమే. గోమూత్రం ఒక్కటే ఏ టైప్ ఆఫ్ క్యాన్సర్ అయినా నయం చేయగలదు. అయితే ఇక్కడ గోమూత్రం అనేటప్పటికీ అది ఏమీ అంత ఇదనేది కాదు. గోమూత్రం అనేది చాలా అద్భుతమైనది. అలాగే ఆ గోమూత్రాన్ని మేము బాష్పీకరణ చేస్తాం. బాష్పీకరణ అంటే డిస్టిలైజేషన్. ఇలా చేయడం వల్ల ఏమవుతుంది, గోమూత్రాన్ని అరుకు రూపంలో మార్చేటప్పటికి గోమూత్రం కూడా మనం తాగడానికి కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే ఇది ఎక్కువ రోజులు డ్యామేజ్ కాకుండా ఉంటుంది. గోమూత్రం అంటే మనం తాగలేమేమో అనే ఒక అభిప్రాయం చాలామంది ఉండవచ్చు, కానీ ఒక్కసారి మీరు గోఆర్క్ తాగితే తెలుస్తుంది ఇది చాలా సాఫ్ట్గా ఉంటుంది. అయితే ఈ యొక్క గోఆర్క్ ఒక్కటే ఎనీ టైప్ ఆఫ్ క్యాన్సర్ ఏ స్టేజ్లో ఉన్నా నయం చేసే అద్భుతమైన శక్తి కలది. ఎందుకు అంటే గోవు తన యొక్క మూపురంలో ఉన్న సూర్యకేత నాడి ద్వారా ఈ విశ్వంలో ఉన్న సూర్య, చంద్ర, అలాగే గ్రహాలు, ఉపగ్రహాలు వాటన్నింటి నుంచి కూడా తన సూర్యకేత నాడి ద్వారా ఆ యొక్క శక్తులను గ్రహించి గోవు తన ప్రధాన గవ్యాలైన ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, గోవు తన ప్రధాన గవ్యాలు అయిన ఆవు పాలు, గోమూత్రం, గోమయం ఈ మూడు గవ్యాల్లో కూడా నిక్షిప్తం చేస్తుంది. మనం ఆ యొక్క ప్రధాన గవ్యాలను గ్రహించడం ద్వారా ఆ యొక్క విశ్వంలో ఉన్న శక్తిని అందరినీ కూడా మనం పొందడం జరుగుతుంది. ఎందుకు అంటే మన మానవాళి యొక్క జీవనం అనేది ఈ యొక్క గ్రహాలు, ఉపగ్రహాల యొక్క కదలికల వల్ల మన జీవన విధానంలో కూడా ఎన్నో మార్పులు రావడం అనేది జరుగుతుంది. కనుక అందరికీ మన్నవించేది ఏంటంటే ఎవరైనా ఈ విశాఖ జిల్లాకి చెందిన వాళ్ళు, అలాగే విశాఖపట్నం వాసులు ఎవరైనా ఉంటే మీకున్న ఎటువంటి అనారోగ్యమైన జలుబు, దగ్గు దగ్గర నుంచి క్యాన్సర్స్ వరకు, ముఖ్యంగా హెచ్ఐవిస్, ఈ హెచ్ఐవి కూడా చాలామంది బయటికి చెప్పుకోలేని విషయం. అలానే కనీసం వాళ్ళు హెచ్ఐవి హాస్పిటల్కి వెళ్ళాలన్నా కానీ ఎంతో ఎవరైనా చూస్తారేమో అనే భయంతో వెళ్తూ ఉంటారు. మీకు అంత అవకాశం, మీకు అంత ఇబ్బంది పడవలసింది ఏమీ లేదు. ఏంటంటే మీకు హెచ్ఐవి వచ్చి ఎన్ని సంవత్సరాలు అయినా కానీ మీరు ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. మీకు శరీరంలో ఉన్న బ్లడ్ని మొత్తం ప్యూరిఫై చేసి ఆ హెచ్ఐవి కణాలను మొత్తం నాశనం చేయగలిగే శక్తి గోఆర్కకు ఉంది. కనుక ఎటువంటి దీర్ఘకాలిక రోగమైనా, ఇక తగ్గదు అని భావించే ఎటువంటి అనారోగ్యాలైనా మన పంచగవ్యాలు అద్భుతంగా నయం చేస్తున్నాయి. కనుకనే ఇది మీ యొక్క మన విశాఖ జిల్లాలో ఉన్న అందరికీ కూడా ఇది ఒక అద్భుతమైన అవకాశం. ప్రతి నెల ప్రతి శనివారం ఆదివారం ఇక్కడ మేము రావడం జరుగుతుంది అక్కయ్యపాలెంలో. ఈ అడ్రస్ కింద అడ్రస్ ఉంటుంది. ఆ తర్వాత అక్కడ ఉన్న ఫోన్ నెంబర్స్ని సంప్రదించండి, మీరు అపాయింట్మెంట్ తీసుకోండి. ఎందుకు అంటే మీరు ఒక 1 వీక్ ముందే మీరు అందరూ అపాయింట్మెంట్స్ తీసుకోవాల్సి వస్తుంది.
అయితే గురువుగారు, ఇప్పుడు ఆవులు అంటే అన్ని రకాల ఆవుల్లోనే వస్తుందా, లేకపోతే ఏంటి ఆవుల్లో తేడా ఉందా?
ఆవుల్లో కూడా మనకి ఏదైతే దేశీ ఆవు, నాటావు, భారతీయ ఆవు అని అంటారు. ఇప్పుడు గోమాతకి ప్లస్ జెర్సీకి మెయిన్ డిఫరెన్స్ ఏంటంటే గోమాతకి కొమ్ములు అనేవి బలంగా ఉంటాయి, మెయిన్ మోపురం ఉంటుంది. ఈ మోపురం ఏదైతే ఉందో ఆ మోపురం ఉన్న ఆవులే నాటావులు, దేశీ ఆవులు, భారతీయ ఆవులు. మోపురం లేని ఆవులు జెర్సీ ఆవులు. అలానే గోమాతకి గంగడోలు ఉంటుంది, అలాగే పొడవైన తోక కూడా ఉంటుంది. ఇప్పుడు మనం ఆ గోమాతను చూడగానే ఈ గోమాతని మనం ఎలాంటిది అని మనం గుర్తించాలి అంటే ముందుగా మనం గోమాతకి మోపురం ఉందా లేదో చూసుకోవాలి. మోపురం ఉన్న ఆవులైతే నాటావులు, అలా మోపురం ఉన్న ఆవుల్లోనే ఆ మోపురంలోనే సూర్యకేత నాడి అనేది ఉండడం జరుగుతుంది. కనుకనే ముందు మనం అది నాటావా, దేశీ ఆవా లేదా జెర్సీ ఆవా అనేది మనం తెలుసుకున్న తర్వాతనే మనం ఆ యొక్క గవ్యాలను ఉపయోగించాలి. జై హింద్, జై గోమాత, జై భారత్. 60-70 ఇయర్స్ కదండి. నాలుగు చూపించండి.
సరే సరే సరే
కొద్దిగా మలబద్ధకం ఉంది, గ్యాస్ ప్రాబ్లం ఉందండి. బాడీలో వాతావరణ సమస్య ఇబ్బంది ఉంది. అలాగే బాడీలో కాల్షియం డెఫిషియన్సీ ఉంది. దీనివల్ల నరాల బలం అనేది కొంచెం వీక్ అయింది. గతంతో పోల్చుకుంటే ఇప్పుడు నరాల శక్తి తగ్గింది. ఎక్కువసేపు పనిచేస్తే నీరసం వస్తుంది, ఊరికే వీక్ అయిపోతూ ఉంటారు. ఓకేనండి. తర్వాత ఏంటంటే రోజు మీరు సాయంత్రం కూడా లేట్ నైట్గా భోజనం చేస్తున్నారు, ఎర్లీగా చేయట్లేదు. ఓకే అండి. తర్వాత ఏంటంటే మీకు బాడీలో ఉన్న సమస్య ఏంటంటే ఇప్పుడు పొద్దునంతా బాగానే ఉన్నారు, సాయంత్రం వచ్చేటప్పటికి టైర్డ్నెస్ వచ్చేస్తుంది. ఓకేనండి. అలాగే డైజెషన్ కూడా అంత యాక్టివ్గా లేదు. ఒకసారి ఇంత తింటే మళ్ళీ ఎక్కువ ఆకలి వేయదు. సాయంత్రం ఏదైనా కొద్దిగా తింటే ఇంకా అసలు ఆకలి వేయదు. ఇలా ఏంటంటే డైజెషన్ అంతా కొంచెం వీక్ అయింది. మీరు ఏంటంటే రోజులో 2 పూటలే వండిన ఆహారం తినాలి. పొద్దున్న భోజనం తింటే మళ్ళీ సాయంత్రం భోజనం, మధ్యాహ్నాన్ని మాత్రం మొత్తం స్కిప్ చేసేయాలి. మధ్యాహ్నం క్యారెట్, బీట్రూట్, కీరా, జామకాయ, బొప్పాయి ఈ టైప్ ఆఫ్ తీసుకోవాలి కానీ ఇంకా మీరు ఇవేమీ తీసుకోకూడదు. ఏది మధ్యాహ్నం భోజనం చేయకూడదు. రోజులో 2 పూటలే వండిన ఆహారం. పొద్దున్న 9, 9:30కి 8:30 to 9:30 భోజనం, ఈవినింగ్ మళ్ళీ 5:30 to 6:30 భోజనం, భోజనం కానీ టిఫిన్ కానివ్వండి. మధ్యాహ్నం 1 to 2 మాత్రం క్యారెట్, బీట్రూట్, కీరా, జామకాయ, బొప్పాయి అన్కుక్డ్ ఫుడ్డే మధ్యాహ్నం తీసుకోవాలి. ఎప్పుడైతే మనం ఉదయం పూట తినే ఆహారం మళ్ళీ సాయంత్రమే తింటున్నాం, మధ్యాహ్నం తినట్లేదు అనుకోండి, ఉదయం తిన్న ఆహారం పూర్తిగా జీర్ణం అయ్యి శక్తిగా మారిన తర్వాత మళ్ళీ మనం ఆహారం తింటాం. ఇప్పుడు మీకు ఎనర్జీ అనేది బ్యాలెన్సింగ్గా ఉంటుంది. ఇప్పుడు మీకు డైజెషన్ వీక్గా ఉండడం వల్ల మీరు పొద్దున్న టిఫిన్ తిన్న తర్వాత భోజనం తింటే డైజెషన్ అవ్వట్లేదు, దీనివల్ల శక్తి రావట్లేదు, బాడీలో టైర్డ్నెస్, వీక్నెస్ వచ్చేస్తుంది. ఓకేనండి. ఇదంతా సరి అవ్వాలంటే ముందు మీరు ఆహార నియమాలు మార్చుకోవాలి. నేను ఒక డైట్ చెప్తాను, ఆ డైట్ సిస్టమ్ ఫాలో చేయండి, సరిపోతుంది. ఓకేనండి.
ఫీల్డ్ వర్క్
మీరు ఫీల్డ్ వర్క్ తిరిగినా ఎక్కడ తిరిగినా నేను ఒకటే ఉదయం టీ, కాఫీ, టిఫిన్లు మానేసేసి ఉదయం ఎన్ని గంటలకు వెళ్తారు బయటకు మీరు?
9 గంటలు 9:30కి.
మళ్ళీ ఎన్ని గంటలకు ఇంటికి వెళ్తారు?
2.
2:30.